Welcome back to T six T V News in Telangana.
సంసర్వదో జయమంగళం వాగర్తావ్రత సంపృక్తో వాగర్త ప్రతిపత్తయే జగదపితరో వందే పార్వతీ పరమేశ్వరో. ఓం జ్యోతిరాజాయ విద్మహే సుప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతిః ప్రచోదయాత్. దీపదేశే నమో నమః. శంకరణార్థం ఆకర్షణార్థం పరిత్రాత్మజోరణాన్ని సమర్పయామి. ఓం ఆపో వాయుదమాసంతజలమేవ ప్రజాపతిరేణ పుష్పాకరణే సమభవత్ తస్యాంతర్మనసి కామస్తమవర్తతామి యమది. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద భూమిం విశ్వతో వృత్వా.
మహాత్మా బసవేశ్వర మహారాజుకి. ఇంకొంచెం గట్టిగా గట్టిగా వినపడితేనే ఓ గట్టిగా ఉన్నారు గట్టిగా ఉన్నారు అని అనుకుంటారు, లేకపోతే తక్కువ ఉన్నట్టు అనిపిస్తారు. మరొకసారి అందరూ గట్టిగా మహాత్మా బసవేశ్వర మహారాజుకి. ఎమ్మెల్యే గారికి మరొకసారి స్వాగతం తెలియజేస్తూ జగనన్న గారికి, అదేవిధంగా స్థానిక నాయకులందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ స్వాగతం తెలియజేస్తూ కార్యక్రమంలో మనమందరం ఉదయం నుండి కార్యక్రమంలో ఉన్నాం. ఈ కార్యక్రమం యొక్క స్వరూపం అధ్యక్షులైనటువంటి మల్లికార్జున గారు తెలియజేయాల్సిందిగా మనవి చేస్తున్నాం.
ఈరోజు ముఖ్య అతిథిగా మన సమాజానికి వచ్చి క్యాలెండర్ ఆవిష్కరణ సిద్ధరాములు గారికి పైకి రావాల్సిందిగా వచ్చినాం. ఈరోజు చాలా సమయం సార్ బయటికి వెళ్ళేవారు, కానీ నేను వస్తున్నా అని చెప్పారు. అందు గురించే వెయిట్ చేసాం. మనం కూడా సార్ చేతులతో ఓపెన్ చేయాలనే ఉద్దేశంతోనే మనం వెయిట్ చేసాం చాలా. ఎందుకంటే సార్ గురించి చాలా టైం ఉంది, కానీ ఒక్క నిమిషం చెప్తాను. సార్ చాలా మనకు వెనక నుంచి పుషింగ్ చేశారు ఈ సమాజానికి. వారి మన బలమే మనకి ఈ రోజు ఇది మన ఐక్యత. ఎందుకంటే కనన అందరూ మనం ముంగట కనబడుతుంటాం, కానీ సార్ వెనక నుంచి కనబడని మనిషి. ఎందుకంటే ఈరోజు ఆయన కృషి వల్ల ఇది పైన కూడా ఉన్న ప్లేస్ ఇద్దరు కలిసి మనకు చాలా ప్రోత్సాహం. ఇంతకుముందు మీకు అన్ని చెప్పాను, సార్ రాకముందు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా టైం లేనందువల్ల మీ అందరికీ ఆయన గురించి రెండు ముచ్చట్లు చెప్పాలనే ఉద్దేశంతో చెప్తున్నాను. పైన కూడా శ్రీ వినాయక వీరభద్ర స్వామి దేవాలయం ఆల్రెడీ పని స్టార్ట్ అయింది, నడుస్తుంది. దాన్ని కూడా మన సార్ ఇంకా ఉండి ప్రోత్సహించాలని కోరుకుంటూ, మరియు కార్పొరేటర్ గారు కూడా ఇద్దరు కూడా మాకెంతో ఇలాగే ప్రతి సంవత్సరం సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటూ సార్ యొక్క రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ శరణ శరణార్థులు. ఓం శ్రీ బసవలింగాయ నమః. ఈరోజు వీరశైవ లింగాయత్ సమాజం వారి ఆధ్వర్యంలో, జగద్గిరిగుట్ట వారి ఆధ్వర్యంలో నూతన క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి శ్రీ నాతో పాటు విచ్చేసిన గౌరవ కార్పొరేటర్ గారు జగన్ గారు, వేదికను అలంకరించినటువంటి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు అశోక్ గారు, అదేవిధంగా నూట ముప్పై డివిజన్ అధ్యక్షులైనటువంటి శ్రీకాంత్ గారు, వేదిక అందించిన అదేవిధంగా ఆలయ కమిటీ చైర్మన్ గారు వేణు యాదవ్ గారు, అదేవిధంగా అధ్యక్షులు కార్యదర్శులు మరి సభా అధ్యక్షులు మల్లికార్జున్ గారు, గౌరవ అధ్యక్షులు శంకర్ గారు, మరి చాలామంది పెద్దలు ఉన్నారు, సలహాదారులు అందరికీ, కమిటీ వారందరికీ కూడా ఇక్కడ వచ్చిన సోదరి సోదరులందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి ఇక్కడ గతంలో నేను ఎంపీగా ఉన్నటువంటి బి పాటిల్ గారి చేతుల మీదుగా ఇక్కడ అనేక కార్యక్రమాలు జరుపుకున్నాం. తదనంతరం ఇంకా కూడా సమాజంలో అనేక సేవా కార్యక్రమాల గురించి కూడా జగద్గిరిగుట్ట వీరశైవ లింగాయత్ సమాజం వారు ఏ పని తీసుకున్నా చాలా యాక్టివ్గా ఉంటూ అన్నిట్లో కూడా భాగస్వాములు అవుతూ జగద్గిరిగుట్ట ప్రాంతమే కాకుండా అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి వీరశైవ లింగాయత్ సమాజం వారితో పాటు అన్ని సమాజాలను కూడా ప్రోత్సహించడంలో, మరి సమాజంలో చక్కటి పనిచేయడంలో కీలకమైన పాత్ర పోషిస్తున్న సంగతి నేను గుర్తు చేస్తూ, ముఖ్యంగా జగద్గిరిగుట్టలో మరి చాలా రోజుల నుంచి ఉన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఒక డిమాండ్ అవసరము, ఆలయ నిర్మాణానికి స్థలం కావాలని చెప్పి చాలా సందర్భాల్లో కమిటీ వారు కోరినప్పుడు మరి కార్పొరేటర్ గారు జగన్ గారు మీ అందరికీ ఆలోచన చేసి పైన మనం ఐదు వందల గజాల స్థలాన్ని తీసి స్వీకరించడమే కాదు, ఆలయ పనులు కూడా ఆలయ పని కూడా మనం ప్రారంభం చేసుకున్నామని చెప్పి చాలా సంతోషాన్ని నేను వ్యక్తం చేస్తా ఉన్నాను. అంతేకాకుండా మన కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో మన వీరశైవ లింగాయత్ సమాజం వారు చాలామంది వచ్చి ఇక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని మరి ఎంతో కష్టపడి ఇక్కడికి వచ్చి మరి కొన్ని దశాబ్దాలుగా నివాసం ఏర్పాటు చేసుకుని తమ రెండో మూడో తరం కూడా గడిపిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఎవరైనా పరమపదిస్తే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటే ఖచ్చితంగా రుద్రభూమి ఏర్పాటు చేయాలని చెప్పి ఆలోచన చేసి మన స్థలాన్ని కూడా గాజుల రామారం స్థలాన్ని సేకరించుకుని రుద్రభూమిని కూడా మనం సాధించుకున్న సంగతి మీకు సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి ఇట్లా మీ అందరి ఆశీర్వాదంతో గత రెండు పర్యాలు ఎమ్మెల్యేగా పనిచేసుకుంటూ మంచి పనులు చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. మరి దాన్ని గుర్తించి మీరందరూ కూడా మమ్మల్ని సహకరించి ప్రోత్సహించి మా వెన్ను తట్టి మూడోసారి కూడా తెలంగాణ రాష్ట్రంలోనే మీ అందరి సహకారంతో హైయెస్ట్ మీడియాతో గెలిపించినందుకు మీ అందరూ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా భవిష్యత్తులో కూడా మీరు ఒకరు మర్చిపోవద్దు, మీ ఇంట్లో ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, మీ ఇంట్లో కార్పొరేటర్ ఉన్నారు, ఎప్పుడు మీకు సేవలు అందిస్తానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. రాజకీయాలకు పోదలుచుకోలే, కానీ కొన్ని సందర్భాలు చెప్పాల్సి వస్తుంది. మీ అందరికీ తెలుసు, గౌరవ బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారు మరి బసవేశ్వర గారి జయంతిని కూడా అధికారికంగా జరపాలని చెప్పేసి కూడా జీవో జారీ చేసి ట్యాంక్ బండ్ పైన కూడా మన విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని ఘనంగా అక్కడ మన కార్యక్రమాలు జరుపుకుంటా ఉన్నాం. కాబట్టి ఈ గడిచిన సంవత్సరాల్లో అనేక సేవా కార్యక్రమాలు, అనేక మరి అభివృద్ధి కార్యక్రమాలు, అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి మీ అందరు మన్ననలు పొందిన సంగతిని మీ అందరూ కూడా ఒకసారి గుర్తు చేసుకుంటూ భవిష్యత్తులో కూడా తప్పకుండా మీ అందరు గెలిపించినటువంటి ఎమ్మెల్యేగా, మీ అందరి ఇంట్లో సోదరుడిగా ఏ సహాయ సహకారాన్ని సరే అందించడానికి ఎల్లప్పుడూ ఈ వివేకానంద సిద్ధంగా ఉంటాడని చెప్పేసి మరొకసారి మనస్ఫూర్తిగా మీ అందరు కూడా మనవి చేసుకుంటూ మరొకసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
అన్నగారికి ధన్యవాదాలు. అలా అలాగే ఒక చిన్న కోరిక అన్నగారు, ఈ క్యాలెండర్ కి సహకరించిన ఒక పది మంది వాళ్ళకు మీ చేతుల మీద ఒక శాలువ సన్మానం చేయాలి. ఓకే, ఇక్కడ ఇక్కడ ఒక్క నిమిషం. కూర జగదీశ్వర్ గారు జర ఎక్కడున్న తొందర ఎక్కడ వచ్చి లైన్లో వాడాలి, శాలువలు ఇచ్చేవాళ్ళకు. కూర బసవేశ్వర్ గారు, అరియప్ప గారు, శ్రీనివాస్ గారు, సిద్ధేశ్వర్ గారు కిరాణా షాప్, బసవరాజ్ గుల్వే, భరత్ వాటర్, రమేష్ టిఫిన్ సెంటర్ గారు, వీరేశం ఇమ్మాడి గారు, బొల్లు రాజు గారు, వారాది అంజప్ప గారు, సంగమేష్ అంతవారు గారు, కె వీరేష్ బ్రెడ్ సప్లై. వీళ్ళంతా లైన్లో వచ్చి కొంచెం తొందరగా ఇలా వాడాలి. వీళ్ళకు లేదు, మీరు చేసుకోండి, మీరు లైన్లో లేదండి, నేను అట్లా వెళ్ళండి, లైన్ లేదండి మీ చేయలే మీద. ఎందుకంటే సార్ సంగతి మీకు తెలుసు కదా, బసవేశ్వరుడు అక్కడ బసవేశ్వరుడు ఉన్నాడు, బివి పాటిల్ గారు ఇక్కడ మన గుట్ట ఈ బసవేశ్వరుడు అనుకోండి. వీళ్ళిద్దరు లేరు. అగో నేలకలు మీరు తీసుకోండి, మీరు వేసుకోండి. శాంతప్ప గారు మన్నించాలే, ఏమనుకోవద్దు, సారు కొంచెం అర్జెంట్ పని ఉండడం వల్ల లేకపోతే చాలాసేపు కూర్చున్న కూర్చునే వాళ్ళు. మీ వీరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే అతని చేల మీద మన కార్పొరేటర్ గారు, మన ఎమ్మెల్యే గారు ఇద్దరు చేల మీద మన నూతన కాలమానిని క్యాలెండర్ ఆవిష్కరించగలరని మనవి చేస్తున్నాం. అది మేము వేస్తాం. ఒక నిమిషం. బస్ విజయ్ శాల్వలు ఇక్కడ.
ఏమనుకోకండి,
ఒక్క నిమిషం సార్, అట్లాగే.
బాచుపల్లి హిల్ కౌంటీ డౌన్. మీరు అడ్డగా ఎట్లా వస్తారంటే
సమాజానికి రెండు వందలు వచ్చినవి.
Media partners by J Arya Vysya Seva Samiti, Human Rights Public Protection Service, N T L Student Foundation, Telangana Arya Vysya Samiti.